నందు ప్రియులరా, గత వారము యోసేఫును గురించి మనము నేర్చుకున్నాం. దేవుడు యోసేఫును ఏ విధంగా హెచ్చించాడో, ఆశీర్వదించాడో అనేది మనము ధ్యానం చేసాం. ఈరోజు 147వ సంకీర్తన. ఈ 147వ సంకీర్తన ఏ సంకీర్తనగా మనకు కనబడుతుందంటే, దేవునికి స్తోత్రములు చెల్లించే కీర్తనగా మనకు కనబడుతుంది. అంటే స్తుతుల కీర్తన. ఈ కీర్తన ఎవరు రాశారో మనకు తెలియదు. దీనిని అనామక కీర్తన అని పిలుస్తారు. పేరు లేదు గనక, పేరు లేనప్పుడు ఆ కీర్తన అనామక కీర్తన అంటారు. ఈ కీర్తన భావాలు, ఆ కీర్తన వచనాలు మనం చూస్తున్నప్పుడు ఇజ్రాయేలు యొక్క చరిత్ర మనకు అక్కడ కనబడుతుంది. కాబట్టి ఇది ఏ కీర్తన అంటే స్తుతించే కీర్తన. ప్రియులరా, క్రైస్తవుడు ప్రతిదినము దేవునిని స్తుతించాలి. విశ్వాసి లేక భక్తుడు ప్రతి క్షణము దేవునిని కీర్తించాలి. నువ్వు పట్టుకునే వస్తువును బట్టి, నువ్వు ధరించే వస్త్రాలను బట్టి, నీవు అనుభవించినటువంటి స్థితిగతులను బట్టి దేవుని నామాన్ని, దేవుని గొప్పతనాన్ని స్తుతించాలి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘము స్తుతించటం నేర్చుకోవాలి.
ప్రతి సందర్భములో, అది దుఃఖములైనా సంతోషములనైనా, అది నష్టములోనైనా, అది మేలు జరిగిన దీనిలోనైనా దేవునిని మనము స్తుతించాలి. పరలోకములో స్తుతి తప్ప మరేమి ఉండదు. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనము ఇక్కడ ఏమి చెయ్యాలంటే స్తుతించాలి. స్తుతికి ప్రార్థనకి చాలా వ్యత్యాసం ఉంటుంది. ప్రార్థన వేరు, స్తుతించటం వేరు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, ఇప్పుడు ఈ పుస్తకం ఉంది. ఈ పుస్తకాన్ని డబ్బులు ఇచ్చి నేను కొనుక్కున్నాను. అయితే నేనేం చేయాలి? కొనుక్కునే తర్వాత, తండ్రి ఈ పుస్తకం కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చావు, నీకు వందనాలు. యేసయ్యా, ఈ కొనుక్కునే పుస్తకాన్ని ఎలా వాడాలో జ్ఞానము దయచేయి, నీకు వందనాలు. దీనిని పరిశుద్ధముగా వాడుకోవడానికి ఆలోచన శక్తిని కలుగుజేయి, నీకు వందనాలు అనాలి. హల్లెలూయా. అది స్తుతించటం అంటే. చాలామంది అట్లా చెయ్యం. ఏదో తెస్తాం, ఏదో వాడుకుంటాం. ఆ వస్తువు ద్వారా నీకు ఆనందం అనిపించదు, ఆ వస్తువు నీకు మేలు అనిపించదు. ఎందుకని? అది నీ డబ్బులే, నీ చేతులతో నువ్వు కొనుక్కున్నది నిజమే, కానీ అది దేవుడు కొనిపించాడు, డబ్బులు నీకు దేవుడిచ్చాడు. ఆ కొనిపించిన దేవునికి, ఆ డబ్బులిచ్చిన దేవునికి ఆ వస్తువు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది ఈ విధంగా చాలామందికి తెలియదు. చాలామంది దేవునికి స్తుతులు చెల్లించరు. ఒక ఆయనేమో ఒక ఆమె చనిపోయింది. చనిపోతే ఏం చేస్తున్నా తెలుసా? దేవా, ఈమెను చంపినందుకు నీకు వందనాలు అన్నాడు. ఏమన్నాడు? ఈమె చంపినందుకు వందనాలు. అంటే ఆమె వల్ల ఇతగాడికి ఏం కీడు అనిపించిందో అలాగా స్తుతించాడు. అట్లా చేయకూడదు. సందర్భానుసారముగా పరిస్థితుల బట్టి నీవు దేవునికి స్తుతులు చెల్లించాలి. యోబు దుఃఖములో కూడా దేవునికి స్తుతులు చెల్లించాడు.
నెహెమ్యా కష్టాలలో కూడా తన పని చేస్తున్నప్పుడు, తన పనిలో ఆటంకము పెడుతున్న పరిస్థితుల్లో కూడా దేవునికి స్తోత్రాలు చెల్లించాడు. ఎజ్రా యూదులు పాపము చేస్తూ దేవుని శిక్షకు లోబడుతున్నప్పుడు ఆ ప్రజల గురించి ఎజ్రా ప్రార్థన చేస్తూ ఆ పాపములు ఒప్పుకుంటూ దేవునికి స్తుతులు చెల్లించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, దేవునిని స్తుతించటము, దేవునిని ఘనపరచటము, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించటము ఒక భక్తుడిగా, ఒక భక్తురాలుగా నీవు నేను నేర్చుకోవడం మంచిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, 147వ కీర్తన అక్కడ అంటాడు, యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్ర గానము చేయుట మంచిది అంటున్నాడు. సృష్టి చేసిన దేవుడుగాను తన ప్రజల పట్ల ఆయన చూపే కృపను బట్టి, దయను బట్టి, ఆయన చేయగల వాటిని బట్టి, సామర్థ్యాన్ని బట్టి దేవునిని స్తుతిస్తున్నాడు భక్తుడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, కాబట్టి దేవునిని స్తుతించుట మంచిది, దేవునిని ఘనపరుచుట మంచిది, దేవునికి ఆరాధన చేయుట మంచిది, దేవునికి సేవించుట మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే అంటాడు 135వ సంకీర్తన 3వ చరణములో అంటాడు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును కీర్తించుడి. చూసారా, దేవుని నామమును కీర్తించుట, దేవుని నామమును స్తుతించుట అది మనోహరము. అంటే హృదయమునకు ఆనందాన్ని ఇస్తుంది. నువ్వు దేవునిని స్తుతించుట ద్వారా నువ్వు దుఃఖములో ఉన్నావు, నువ్వు బాధలో ఉన్నావు, నువ్వు కష్టములో ఉన్నావు, నువ్వు ఇబ్బందుల్లో ఉన్నావు, నువ్వు ఇరుకుల్లో ఉన్నావు, నువ్వు సమస్యల గుండా ఉన్నావు, నువ్వు ఆపదల గుండా ఉన్నావు. ఆ సందర్భంలో నువ్వు దేవునిని స్తుతించటము అలవాటు చేసుకున్నావు అనుకో, నువ్వు దేవునిని గొప్పతనాన్ని కీర్తించావనుకో, అప్పుడు నీలో ఉన్న దుఃఖము పోయి, నీలో ఉన్న బాధను మర్చిపోయి, నీలో ఉన్న ఇబ్బందిని మర్చిపోయి, నీలో ఉన్న సమస్యలు మర్చిపోయి, నీలో ఉన్న కాటకాలు మర్చిపోయి దేవుడి నీ హృదయములో ఏం నింపుతాడు తెలుసా? మనోహరాన్ని నింపుతాడు, ఆనందాన్ని నింపుతాడు, బలాన్ని నింపుతాడు, శక్తిని నింపుతాడు. నీవు దుఃఖాన్ని మర్చిపోయి సంతోషకరముగా నీ హృదయాన్ని నింపుతాడు. హల్లెలూయా. కాబట్టి దేవునిని కీర్తించుట మనోహరము. ఇంకా అంటాడు ప్రియులారా, 33వ సంకీర్తన మొదటి చరణములో 33:1, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి, ఆ స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. దేవునిని స్తుతించుట, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మంచిది అంటున్నాడు భక్తుడు. అదంట శోభస్కరము, అంటే నీకొక అలంకరణ. చూడండి, దేవునిని స్తుతించుట మంచిది అన్నాడు. కాబట్టి స్తుతించకపోతే మంచిది కాదు. కాబట్టి సంఘము దేవునిని స్తుతించాలి, విశ్వాసి దేవునిని స్తుతించాలి. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ దేవునిని స్తుతించటము నేర్చుకోవాలి. అన్ని బాగున్నప్పుడు దేవుని స్తుతించటము అందరూ చేస్తారు, కానీ అన్ని బాగులేనప్పుడే దేవునిని స్తుతించటము అసలైన సిసలైన నిజమైన భక్తి అప్పుడే కలుగుతుంది, తెలుస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంగమా, ఈ భక్తుడు దేవుడి కార్యాలను చూచి, దేవుడు అనుభూతిని చూచి, దేవుని వలన పొందిన ఉపకారములను చూచి ఈ వ్యక్తి దేవునిని స్తుతించటం మొదలుపెట్టాడు. అయితే నేను ఒక ప్రశ్న, దేవుని ఎందుకు స్తుతించాలి? అదేంటండి పాస్టర్ గారు ఇప్పుడే చెప్పారు కదా దేవుని స్తుతించుట మంచిదన్నారు, మరలా ఎట్లా ప్రశ్న వేస్తున్నారేంటి? దేవునిని ఎందుకు స్తుతించాలి? దేవునిని దేనికి స్తుతించాలి? స్తుతించే మనము ఎందుకు స్తుతించాలో తెలుసుకోకుండా స్తుతిస్తే, అంటే తెలియకుండా నువ్వు దేవునిని మనసారా స్తుతించలేవు, అనుభవించకుండా దేవునిని నిజముగా స్తుతించలేవు. నువ్వు అనుభవిస్తేనే దేవుని వలన, దేవుని కార్యము వలన నువ్వు అనుభవిస్తే దేవునిని స్తుతించగలవు. హల్లెలూయా. లేకపోతే దేవుని వలన మేలు పొందకపోతే, దేవుని వలన ఉపకారము పొందకపోతే మనసారా దేవునిని స్తుతించలేం, మనసారా దేవునిని దేవునిగా ఆరాధించలేం, మనసారా దేవునిని దేవునిగా సేవించలేం. ఎందుకో తెలుసా? నీ మనసు బలహీనమైనది. నువ్వు దేవునిని ఎప్పుడు స్తుతించగలవంటే ఆయన వలన నువ్వు అనుభవిస్తే ఆ అనుభూతిని బట్టి దేవునిని స్తుతించటానికి అవకాశము ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఎందుకు స్తుతించాలో భక్తుడు చెప్తున్నాడు. కొన్ని విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు స్తుతించాలో ఇక్కడ భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. ఎందుకు స్తుతించాలంటే దేవుడు యెరూషలేమును కడుతా ఉన్నాడు. దేవుడు చెదిరిపోయిన ఇజ్రాయేలు ప్రజలందరినీ పోగు చేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ప్రజలు బబులోను చెరకు కొనుపోబడ్డారు. బబులోనులోని బానిసలుగా ఉన్నారు. వారు యాతన పడతా ఉన్నారు, శ్రమల పాలు అవుతా ఉన్నారు. బబులోను రాజు పెట్టిన బాధలకు ఇజ్రాయేలు ప్రజలు నలిగిపోయారు. ఎందుకు ఈ ప్రాణము, ఈ శత్రువుల రాజ్యములో ఏంటి కుక్క బ్రతుకు అని వారు వేదన చెంది బాధపడి ఏడవడం మొదలెట్టాడు. వారి ఏడుపు దేవుడు చూచి కనికరపడ్డాడు. కనికరపడి చెరకు కొనుపోబడిన ఇజ్రాయేలు ప్రజలందరినీ మరలా యెరూషలేమునకు తీసుకుని వచ్చాడు. యెరూషలేమును తీసుకుని వచ్చి ప్రియులరా, యెరూషలేమును కట్టడానికి దేవుడు ఇష్టపడ్డాడు. అనగా యెరూషలేము సంఘమునకు సాదృశ్యము. యెరూషలేము మనందరికీ తల్లి. తల్లి అయిన యెరూషలేము పాడైపోయింది, శిథిలమైపోయింది, కూలిపోయింది, అగ్ని చేత కాల్చబడింది, శత్రువుల చేత కాల్చబడింది, కూల్చబడింది, బాధపడింది, నలిగిపోయారు, చెరకు కొనుపోబడ్డారు. వారి కన్నీళ్లను చూచిన దేవుడు, అయ్యో నా పిల్లలు బాధపడిపోతున్నారని చెప్పి బబులోను రాజుతో దేవుడు మాట్లాడి వారిని మరలా తిరిగి యెరూషలేమునకు తీసుకుని వచ్చాడు. తీసుకొని వచ్చి వాళ్ళందరినీ, చెదిరిపోయిన వాళ్ళందరినీ ఏం చేశాడంటే ఒక దగ్గరికి చేర్చాడు. కాబట్టి ప్రియులరా, తన సంఘమును తిరిగి కట్టడానికి ఇష్టపడుతున్నాడు. పడిపోయి పాడైపోయిన తన సంఘాన్ని నిర్మాణము చేయటానికి ఇష్టపడుతున్నాడు. పాపము మూలముగా దూరమైపోయిన చెదిరిపోయిన వారందరిని మరలా ఒక దగ్గరికి సమకూరుస్తూ ఉన్నాడు. అందుకే అక్కడ అంటున్నాడు, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరిపోయిన ఇజ్రాయేలీలను పోగు చేయువాడు. ఎందుకు దేవునిని స్తుతించాలంటే, ఎందుకు దేవునికి ఆరాధన చేయాలంటే, ఎందుకు దేవునిని ఘనపరచాలంటే, శిథిలమైపోయిన యెరూషలేము కట్టబడుతుంది. చెదిరిపోయిన ఇజ్రాయేలు ప్రజలు ఒక దగ్గరికి పోగు చేయబడ్డారు. అందుకే దేవునిని స్తుతిస్తా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, పాట ఉంది కదా, పాడుకున్నాం. ఇప్పుడు పాడండి ఒక పాట. దేవునికి స్తోత్రము గానము చేయటయే మంచిది. మంచిది అంటే పాడైపోయిన యెరూషలేము కట్టబడుతుంది, చెదిరిపోయిన ఇజ్రాయేలు ప్రజలందరూ ఒక దగ్గరికి పోగు చేయబడ్డారు. కన్నీరుతో ఉన్నవారు, కష్టాలలో ఉన్నవారు దేవుడు వారిని విడిపించాడు. అందుకే దేవునిని స్తుతిస్తా ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకంటాడు మత్తయి సువార్త 16వ అధ్యాయము 18వ వచనములో యేసయ్య పేతురు గారితో అంటారు. ఏమంటారంటే, పేతురు, నీవు బండ మీద నా సంఘాన్ని కడతావు, పాతాళపు ద్వారములు దాని ఎదుట నిలవనేరు. పేతురు, బండ మీద నువ్వు సంఘాన్ని కడతావు. పాడైపోయిన సంఘాన్ని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? కడతాడు. పాడైపోయిన సంఘము ఎవరో కాదు, నువ్వే నేనే. శిథిలమైపోయాం, పాడైపోయాం. దురాలోచనల చేత, కపటము చేత, అసూయ చేత, మత్సరము చేత, ద్వేషము చేత, ఈ లోక ఆచారము చేత, ఈ లోక అలవాటుల చేత లోకానుసారముగా జీవించి లోకము చేసినట్లు చేస్తూ లోకస్తులుగా మారిపోయి పడిపోయిన, కూలిపోయిన, చెదిరిపోయిన సంఘాన్ని దేవుడు కడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. పేతురు, బండ మీద నా సంఘాన్ని కడతావు. ఏమండి, సంఘము కట్టబడాలి. యెరూషలేము సంఘము కట్టబడుతుంది. నువ్వు నేను ఒక సంఘము. ఈ సంఘము క్రీస్తు యేసును బండ మీద ఏం చేయబడాలా? కట్టబడాలి. పరిశుద్ధముగా ఉండాలి. సంఘములో అపవిత్రత ఉండకూడదు. సంఘములో మోసము ఉండకూడదు. సంఘములో అబద్ధము ఉండకూడదు. సంఘములో కలంకము ఉండకూడదు. సంఘములో ముడత ఉండకూడదు. సంఘములో డాగు ఉండకూడదు. ఎలాగుండాలంటే ఆ నిష్కలంకమైన రక్తము చేత, ఆ నిర్దోషమైన రక్తము చేత కట్టబడింది. కాబట్టి నీవు నేను కట్టబడిన సంఘము. హల్లెలూయా, హల్లెలూయా. ఒకప్పుడు ఈ సంఘములో సాతానుడు ఉండేవాడు. ఈ సంఘానికి సాతానుడే కర్తగా ఉండేవాడు. కానీ ఇప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు ఈ సంఘానికి యజమానుడిగా ఉన్నాడు. చెప్తావా నీ గుండె మీద చేసుకొని, నా సంఘానికి యజమానుడు యేసే అని చెప్పగలవా? సంఘము ఎందుకు స్తుతించగలగాలంటే సంఘాన్ని ఆయన కట్టాడు. ఆయన రక్తం ఇచ్చాడు, ఆయన ప్రాణం ఇచ్చాడు, ఆయన దేహం ఇచ్చాడు, ఆయన అంగీ ఇచ్చాడు. నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, హింసింపబడ్డాడు. దేవుడని నువ్వు నమ్మావు, వచ్చావు, బాప్టిజం తీసుకున్నావు. మరలా చెత్త ఆలోచనలు, చెత్త దగ్గరికి వెళ్ళడం సిగ్గులేదు, చెత్త పనులు చేయడానికి సిగ్గులేదు. అలాగైతే నువ్వు సంఘానివి కావు. దుష్టుల సంఘం, దుష్టుల సంఘం నాకు అసహ్యం అన్నాడు కీర్తనాకారుడు. దుష్టుల సంఘం ఏంటి? ఆయనకి అసహ్యం. అంటే ఆయన చెప్పిన మాట పాటించకపోతే అది దుష్టుల సంఘము. ఆ సంఘములో యేసు ఉండడు. కాబట్టి ప్రియులరా, ఎందుకు దేవునిని స్తుతించాలంటే పడిపోయిన మన సంఘాన్ని, చెదిరిపోయిన మన సంఘాన్ని, కూలిపోయిన మన సంఘాన్ని, నాశనమైన మన సంఘాన్ని ఆయన ప్రాణము పెట్టుట ద్వారా కట్టాడు. కాబట్టి కట్టాడు కాబట్టి దేవునిని స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, రెండవదిగా దేవునిని ఎందుకు స్తుతించాలో భక్తుడు చెప్తున్నాడో, గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు. హల్లెలూయా. వారి గాయాలను కట్టేవాడు. రెండవదిగా దేవునిని ఎందుకు స్తుతించాలంటే అక్కడ మూడవ చరణంలో అంటాడు, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు. ప్రియులారా, గుండె చెదిరిన వారిని, హృదయము చెదిరిన వారిని, హృదయము గాయపడింది. కొంతమంది అంటారంటే వారు చెప్పిన మాట వినకపోతే, అరే నాన్న నా గుండెకు నువ్వు కన్నము పెట్టేశావురా, గాయమైపోయిందిరా, నువ్వు పెట్టే గాయము రాత్రి పడుకున్నా నిద్ర పట్టట్లేదురా, అంత గాయం అయిపోయింది అంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయము అన్నిటికన్నా మోసకరమైనది. అది బహుఘోరమైన వ్యాధితో నిండుకుంది. వ్యాధి వలన గుండె ఏమైపోయింది? బలహీనమైపోయింది. ఎప్పుడైతే గుండె బలహీనమైపోయిందో దేహమంతా బలహీనమైపోద్ది. అప్పుడు కష్టపడ్డానికి, పరిగెత్తడానికి, పనులు చేయటానికి శరీరము సహకరించదు, మరి శరీరము అనుకూలించదు. అప్పుడు ఏం చేస్తామంటే ఎదుటి వ్యక్తి మీద ఆధారపడతాం. ఎప్పుడు? గుండె బలహీనమైనప్పుడు. కాబట్టి ఇక్కడ గుండె చెదిరిపోయింది, బలహీనమైపోయింది, గాయమైపోయింది. గాయమైపోయిన గుండెను ఆయన ఏం చేశాడంటే బాగుపరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువారు గాయమైపోయిన గుండెను బాగుపరుచుటకు సమర్థుడు. దేని వలన నీ గుండె గాయమైపోయిందో, దేని వలన నీ బ్రతుకు గాయమైపోయిందో, దేని వలన నీ కుటుంబము కలత చెందుతుందో, అయితే దానిని బాగు చేయవాడు మన యేసయ్య. కీర్తన 6వ సంకీర్తన 2వ చరణము చూడండి. యెహోవా, నేను కృషించి ఉన్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చెయ్యము. నా ప్రాణము బహుగా. దావీదు మహారాజు అంటున్నాడు, అయ్యా నా ప్రాణము కృషించిపోతుంది, అయ్యా నువ్వు నన్ను కరుణించు, నా ఎముకలు అదురుచున్నాయి, అయ్యా నన్ను బాగు చేయి, నా ప్రాణం అదురుచుంది, నేను తట్టుకోలేకపోతున్నాను, నేను నిలవలేకపోతూ ఉన్నాను, నేను భరించలేకపోతున్నాను, నేను మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను, సంతోషముతో అన్నం తినలేక.